నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి క్రోధినామ సంవత్సర ఫలితాలు 2024-25 ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ఈ వీడియోలో సింహరాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉన్నాయి, దాంతోపాటు మీరు చేసేటటువంటి కొత్త పనులు ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఈ సంవత్సరం అంతా గ్రహ సంచారం ఎలా ఉంది, ఇలా ఎన్నో విషయాలు తెలియజేస్తాను. దాంతోపాటు ఒక ముఖ్యమైనటువంటి రెమెడీ అనేటటువంటి తెలియజేస్తాను. వీడియో అనేటటువంటిది పూర్తిగా చూడండి. నెక్స్ట్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక సింహరాశి అనేప్పటికీ మనకి జనరల్గా చూసుకుంటే మగ 4 పాదాలు, అదేవిధంగా పుబ్బ 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కలిపితే మనకి సింహరాశి అవటం జరుగుతుంది. సో ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రధానంగా గురువు మారిన తర్వాత 10వ స్థానానికి రావటం జరుగుతుంది. ఆల్రెడీ రాహుకేతువులు 2, 8 స్థానాల్లో ఉండటం జరిగింది. శని 7వ స్థానంలో ఉండటం జరిగింది. ఏది ఎలా ఉన్నప్పటికీ మొదటి 6 నెలల కాలం కొంతవరకు కాలం అనేటటువంటి గడిచిపోతుంది. పెద్దగా ఎక్కువ పెద్ద ప్రాబ్లమ్స్ అవి లేకుండా కొంతవరకు అంత వ్యతిరేకము కాదు, అనుకూలము కాదు, మిశ్రమంగా కనపడుతూ ఉంది. ఏదైనా పెద్ద ప్రాజెక్ట్స్, పెద్ద పనులు ఏమైనా చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ యొక్క జాతకాన్ని ఒకసారి చెక్ చేయించుకొని ముందడుగు వేయండి. ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు అవి వస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు వాటిని జాగ్రత్తగా ఎదుర్కోండి. సరైనటువంటి మెడికేషను, ఇచ్చినటువంటి మెడిసిన్స్ కూడా పూర్తిగా వాడండి. దాంతోపాటు న్యాచురల్గా ఆ యొక్క అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చుకోవటం ఎలా అనేటటువంటి తెలుసుకుని దాని పరంగా మీరు ఏమైనా చేయాల్సింది ఉంటే అది చేయండి. ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా కొంచెం అన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా నోరు పారేసుకోవద్దు. దాంతోపాటు ఎవరైనా ఏమైనా అంటే కూడా వెంటనే కౌంటర్ అనేటటువంటిది ఇవ్వద్దు. ఈ సంవత్సరం కొంచెం గ్రహస్థితి అది ప్రతికూలంగా కనబడుతుంది మీకు. అందుకని ఏంటంటే ఖచ్చితంగా చెప్పేటటువంటివన్నీ కూడా జాగ్రత్తగా మనసులో పెట్టుకొని ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా కొన్ని విషయాలలో మాత్రం ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ వీళ్ళకి ద్వితీయార్థం నుంచి కొంచెం బాగుండటానికి అవకాశం ఉంది. అంటే కరెక్ట్గా ఆగస్టు నుంచి మంచి అనుకూలతలు అవి కనబడుతున్నాయి. సో ఆ సమయాన్ని కనుక మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అవి పొందడానికి అవకాశం అనేటటువంటిది ఉంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా మీరు ఆశిస్తున్నటువంటి జాబ్ కాకపోయినా ఇంకొక జాబ్ అనేటటువంటిది దొరకడానికి అవకాశం ఉంది. స్త్రీలు ఏదైతే గర్భవతులుగా ఉన్నారో ఖచ్చితంగా కొంచెం అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ డాక్టర్ గారు ఏవైతే చెప్తారో ఆ మెడికేషన్ అంతా ఫాలో అవ్వండి. అనవసరమైనటువంటి ట్రైన్ జర్నీస్, హెక్టిక్ జర్నీస్ అట్లాంటివి మాత్రం ఏం పెట్టుకోవద్దు. మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు అనొచ్చు, మీరు చెప్తున్నారండి బాగానే ఉంది, కానీ సిచ్యువేషన్స్ అలా లేవు. అలా లేవు కరెక్టే, కానీ ఏంటంటే మనం కొంతవరకు అన్నా మన వైపు నుంచి ఏం చేస్తున్నాం అనేది ప్రయత్నం చేయండి. దైవ బలాన్ని పెంచుకోండి. మీ యొక్క ఇష్టదైవాన్ని, కులదైవాన్ని తప్పకుండా స్మరించండి. అదేవిధంగా వాళ్ళకి ఏదో ఒక పూజ అనేటటువంటిది చేసుకోండి. చేయటం వల్ల మీ మానసిక ధైర్యం, దాంతోపాటు మీ కుటుంబంలో ఒక మంచి వాతావరణం ఏర్పడడానికి అవకాశం ఉంది. స్త్రీలకి ముఖ్యంగా గైనకాలజీ రిలేటెడ్, అదేవిధంగా జననాంగ సంబంధమైనటువంటివి, ENT related, heart related ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటటువంటి రావడానికి అవకాశం ఉంది. కొంచెం వాటి పరంగా జాగ్రత్తలు అవి తీసుకోండి. మెడికేషన్ అది ఖచ్చితంగా చేసుకోండి. ద్వితీయార్థంలో మనకి కొంచెం వ్యతిరేకతలు అవి కనబడుతున్నాయి. గ్రహస్థితి ముఖ్యంగా అక్టోబరు నవంబర్ నెలలు అయితే అంత అనుకూలంగా లేదు. ఆ సమయంలో చాలా జాగ్రత్తలు అవి పాటించండి. ఏదైనా పెద్ద ప్రాజెక్ట్స్ అవి చేసేటటువంటి వాళ్ళు మీ యొక్క పై అధికారులతో కూడా కొంచెం వాతావరణాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. వెంటనే మీ ఒపీనియన్ చెప్పేయకండి. ఒక విషయం మీకు నచ్చలేదనుకోండి, కొంచెం టైం తీసుకొని మళ్ళీ నేను చెప్తానండి అని ఏదో ఒక టైం తీసుకొని కొంచెం జాగ్రత్తగా వాళ్ళ మూడు అన్నీ కూడా స్వింగ్స్ అన్నీ చూసి జాగ్రత్తగా మాట్లాడండి. మీకు సోమవారము శనివారం అంత అనుకూలంగా ఉండవండి. ఏమైనా ముఖ్యమైన పనులు అవి ఉంటే కొంచెం అవి వాయిదా వేసుకోండి ఆ రోజులో. కాంట్బట్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి చక్కగా ఆయనకి ఏదన్నా అర్చన కానీ లేకపోతే సహస్రనామం కానీ ఏదైనా పూజ చేయించుకొని గరికతో పూజ చేసి ఆయనకి దీపారాధన చేసి ముందుకు వెళ్ళటం అనేటటువంటి చెప్పదగిన సూచన. విద్యార్థులు కూడా కొంచెం కాలయాపన, అనవసరంగా టైం వేస్ట్ చేయటము, లాస్ట్ మినిట్లో చదువుకోవటము, అదేవిధంగా కొంచెం నెగ్లిజెన్స్గా ఉండటం, పెద్దలు చెప్పిన మాట వినకపోవటం, ఇట్లా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళని కూడా పెద్దలు వాళ్ళు తల్లిదండ్రులు కొంచెం వాళ్ళని కనిపెట్టుకుని ఉండటం అనేటటువంటి చెప్పదగిన సూచన. స్త్రీలని ఆడపిల్లల్ని ఇంకా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి సమయం. నెక్స్ట్ అదేవిధంగా వాటర్ సంబంధమైనటువంటి నదీ స్నానాలు ఇట్లాంటి వాటి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. అనవసరంగా సరదాకి వెళ్ళి అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. గ్రహగతులు అంత అనుకూలంగా లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం వెంకటేశ్వర స్వామి లేదా లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు ఏమైనా దర్శనం చేసుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటివి ఏమైనా కూడా దర్శనం చేసుకోండి. అక్కడ జరిగేటటువంటి ప్రత్యేకమైన పూజలు పాల్గొనండి. పాల్గొంటే మీకు అనుకూలతలు అవి కనబడుతున్నాయి. నెక్స్ట్ గురువారం నాడు ఈ యొక్క గురువుకి సంబంధించినటువంటి పారాయణ ఏదైనా చేసుకోండి. దత్తాత్రేయుడు కానీ, సాయిబాబా కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, ఏ గురువులకు సంబంధించినటువంటివైనా కూడా అవి పారాయణ చేయండి. వీలైనటువంటి వాళ్ళు 7 రోజుల్లో సప్తాహం చేయండి. వీలు కానటువంటి వాళ్ళు ద్విసప్తాహం చేయండి. అది కూడా వీలు కాని పక్షంలో రోజు ఒక అధ్యాయం 2 అధ్యాయాలు. వివాహం అయినటువంటి వాళ్ళైతే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చదువుకోవటం అనేటటువంటిది మంచి ఎనర్జీని మీకు ఇవ్వటం జరుగుతుంది. సో సూర్యుడికి కూడా నమస్కారం చేయండి. సూర్యుని చూస్తూ గాయత్రి చదవండి. ఇవన్నీ చేసుకోండి. కొంచెం గ్రహస్థితులు అవి అంత అనుకూలంగా లేవు. ఆదాయం 2, వ్యయం 14గా కనపడుతుంది. రాజపూజ్యం 2, అవమానం కూడా 2గా కనపడుతుంది. అంటే ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ అది జరగడానికి అవకాశం ఉంది. దానికి సంబంధించి లోన్లు అవి తీసుకోవటం, అవి మళ్ళీ తిరిగి కట్టడంలో కూడా కొంచెం ఇబ్బందులు, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకపోవటం, మనం కట్టాల్సినవి మాత్రం ఆగకపోవటం, ఇట్లా ఎట్లా చూసినా కూడా కొంచెం వ్యతిరేకతలు అవి కనబడుతున్నాయి. ఇంట్లో మాత్రం వాతావరణం చక్కగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కొంచెం సమయానికి భోజనం అది చేయడానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం ముఖ్యంగా సింహరాశి వాళ్ళు శని దశ లేకపోతే చంద్రదశ అదేవిధంగా మనకి కేతు దశ, రాహు దశ జరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం మీ జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలన చేయించుకొని మేము చెప్పేటటువంటి పరిహారాలు అవి పాటించి ముందుకు వెళ్ళండి. శుభం.